బొమ్మలు ముడివేసి జూలు విదిలించి ఒక్కసారి స్తంభంలో నుంచి బయటికి దూకాట స్వామి. తన చేతుల్లో కోరలు మెరిసిపోతున్నాయన్నారు. ఈ గోళ్ళు పచ్చని పట్టుబుట్టం కట్టుకున్నారట. నీలమేఘ శ్యాముడిగా మెరిసిపోతున్నాడు ఆ స్వామి. సగం సింహం ముఖంతో ఉన్నారు. నాసాపుటాలు తెరిచి ఉన్నాయి. నోరు గుహల వలె అత్యద్భుతంగా ఉన్నది. దిగ్దంతి దంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండపంబున స్తంభంబు వ్రేసిన వ్రేటితోడన దశ దిశలను మిడుగురలు చదరంగా జటలి పెటలించి జంబస్యమానంబగు అమ్మహాస్తంభంబు వలన ప్రళయ వేళా సంభూత సప్తస్కంద బంధుర సమీరణ సంఘటిత ఘోష రజోగుష్యమాణ మహావలాహక వర్గ నిర్గత నిబడ నిష్ఠుర దుస్సహ నిర్గత సంగ నిర్ఘోషని నికాసంబులైన చట చటస్పట స్ఫటధ్వని ప్రముఖ భయాంకరారవ పుంజ.